జూలై 17న భారతదేశ దళితుల ఆత్మగౌరవ ప్రతిఘటన పోరాట పొలికేక కారంచేడు స్మారక సభలు నిర్వహించాలని దళిత బహుజనులకు దళిత హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు నాగేంద్రరావు విజ్ఞప్తి చేశారు. బుధవారం చీరాల దళిత మహాసభ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో నీలం నాగేంద్ర మాట్లాడుతూ 1985 జూలై 17వ తేదీన కారంచేడు మాదిగలపై అగ్రకుల భూస్వామ్యులు జరిపిన మారణకాండ జూలై 17వ తేదీతో 40 ఏళ్లన్నారు. భారతదేశంలో కారంచేడు లాంటి ఘటనలు బీహార్, తమిళనాడు, ఇతర రాష్ట్రాల్లో చాలా జరిగినా ఆ ఘటనలు ఉద్యమ రూపంగా మారలేదన్నారు. ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు వియ్యంకుడైన దగ్గుబాటి చెంచురామయ్య స్వగ్రామంలో జరిగిన మాదిగల ఊచకోత సంచలనం రేపిందని అన్నారు. అప్పటి వరకు హేతువాద ఉద్యమ నాయకుడిగా ఉన్న కత్తి పద్మారావు, పౌర హక్కుల ఉద్యమ నాయకుడిగా ఉన్న బొజ్జ తారకం కారంచేడు మాదిగల మారణకాండపై స్పందించి దళిత ఉద్యమాన్ని నడిపించి నాయకత్వం వహించారని అన్నారు. చీరాలలోని 18 మాలపేటలో పూటకోపేట నినాదంతో కారంచేడు బాధిత మాదిగలను చేర్చుకుని అన్నం పెట్టి ఆశ్రయం కల్పించారని అన్నారు. కారంచేడు మారణకాండ నుండి దళిత ఉద్యమం అంబేద్కర్ అజెండాగా దళితుల ఆత్మగౌరవ ప్రతిఘటన పోరాటాలకు దిక్సూచిగా మారిందని అన్నారు. ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం దళిత నాయకులను నాసా కింద అరెస్టు చేసి నిర్బంధించిందన్నారు. కారంచేడు నరమేధంపై ప్రజా గాయకుడు గద్దర్ దళిత పులులమ్మ అంటూ రచించి ఆలపించిన పాట దళిత జాతి చైతన్య గీతమైందని అన్నారు. కారంచేడు నరమేధాన్ని కళ్లకు కట్టినట్లు దళిత పులిలమ్మ పాటను గజ్జి కట్టి ఆడి పాడి జనంలోకి తీసుకెళ్లాడని అన్నారు. భారతదేశంలో వర్గమే తప్ప కులం లేదన్న కమ్యూనిస్టులు మరియు నక్సలైట్లు కూడా కారంచేడు దళితుల ఉద్యమం కళ్ళు తెరిపించిందని అన్నారు. దళిత ఉద్యమంతో కనువిప్పు కలిగిన ఆనాటి పీపుల్స్ వారు కూడా దళితుల పక్షాన తామున్నామంటూ 1987 ఏప్రిల్ 4న దగ్గుబాటి చెంచురామయ్యను కారంచేడులోని ఆయన ఇంట్లోనే కాల్చి చంపారని అన్నారు. ఈ కార్యక్రమంలో దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్, మాల మహానాడు జిల్లా అధ్యక్షులు దార అంజయ్య, కాకుమాను రవికుమార్, గోగులమూడి రంజిత్, ఎర్రమల సీను మరియు గోశాల అశోక్, గొర్రెముచ్చు ఏలియా తదితరులు పాల్గొన్నారు.
నరమేధం జరిగిన రోజు, ఆ రోజు 10వ తేదీ భారతదేశంలో దళితుల దేశవ్యాప్తంగా దళితులు చరిత్రలో మర్చిపోని రోజు. అదేవిధంగా భారతదేశ దళితుల స్థితిగతుల్ని మార్చిన రోజు ఆ రోజు. ఆ రోజు కారంచేడు జూలై 17, 1985 ఈ నెల జూలై 17కి 40 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ 40 సంవత్సరాల భారతదేశంలో కారంచేడుకు ముందు బీహారు, తమిళనాడు, ఒరిస్సా, ఉత్తరప్రదేశ్లో ఈ రోజు కూడా కారంచేడు కంటే హేయమైన ఘోరమైన ఘటనలు జరుగుతున్నాయి. కానీ కారంచేడు ముందు అనేక ఘటనలు జరిగినా కానీ అవి సంఘటనలుగానే మిగిలిపోయినాయి. కానీ కారంచేడు మారణకాండ అనేది మాత్రం ఇక్కడ జరిగిన మారణకాండని ఆనాటి కత్తిపద్మారావు హేతువాద ఉద్యమంలో ఉన్న కత్తిపద్మారావు, అదేవిధంగా పౌర ఉద్యమంలో ఉన్న బొత్స తారకం గారు, మొత్తం కూడా చీరాల మాలపల్లిలన్నీ కూడా 18 మాలపేటలు పూటకపేట నినాదంతో బాధితులు కారంచేడు బాధితులను ఆదుకొని అన్నం పెట్టి ఆదరించాయి. ఆ నినాదంతో మొత్తం కూడా ఆ రోజు ఆ ఘటనకు కారంచేడు ఆ రోజు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ ఘటనకు కారంచేడు ఎన్టీ రామారావు వియ్యంకుడైన దగ్గుబాటి చెంచురామయ్య కుట్రదారుడుగా కారంచేడు ఘటన జరిగింది. నా వేట కొడవలతోటి పట్టపగలు పొలాల్లో కారంచేడు నుంచి చీరాల కూడా రక్తపాతం సృష్టించారు. ఆ రోజు చరిత్రని మార్చిన రోజు. ఎందుకంటే దళితులు అసలు సంఘటనగా మిగిలిపోకుండా కారంచేడు ఘటనని ఒక దళిత ఆత్మగౌరవ ప్రతిఘటన పోరాటంగా దాన్ని రూపుదిద్దింది. అదేవిధంగా కారంచేడు ఘటన దళిత ఉద్యమం, దళితులు అనే పదంతో ఒక ఆత్మగౌరవ పోరాటం అంబేద్కర్ ఎజెండాగా మొత్తం కూడా అప్పుడు దాకా జెండాలు ఇతర పార్టీల జెండాలు మోసే దళితుల్ని ఒక ప్రత్యేకమైన ఎజెండాగా అన్ని రాజకీయ పార్టీలు కూడా గుర్తించేలా చేసింది కారంచేడు దళిత ఉద్యమం. అప్పుడు దాకా కారంచేడు వర్గ పోరాటం తప్ప కులాన్ని గుర్తించి నిరాకరించారు కమ్యూనిస్టు పార్టీలు, కులం లేదు కేవలం. అప్పుడు దాకా నూతన ప్రజాస్వామిక విప్లవం కులం లేదన్న నక్సలైట్ పార్టీ పీపుల్స్ వారు కూడా తప్పనిసరి కులాన్ని గుర్తించి ఉద్యమంలో మమేకమై పనిచేసింది. అదేవిధంగా 1987.